నేను కౌన్సిలింగ్లో ఫ్రీ సీట్ వస్తే నేను 3,50,000 కట్టాలా? పోనీ నేను డైరెక్ట్గా ఏ గీతం కాలేజీ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, అలా ఎలా ముక్కుపిండి వసూలు చేస్తారు. సంవత్సరానికి 50 లక్షలు 60 లక్షలు. నేను కష్టపడి చదువుకుంటాను, చదువుకొని సాధించిన తర్వాత కూడా నేను 3,50,000 కట్టడం అనేటువంటిది అర్థం లేదు. ఇలా 96 సంవత్సరాలు 100 సంవత్సరాలు జరిగింది ఈ రాష్ట్రంలో. అంటే 11 కాలేజీల వల్ల. ఆ 11ని 28 చేద్దాం అనుకున్నాం. 5 కాలేజీలు ఓపెన్ చేసాం, 2 కాలేజీలు సీట్లు రెడీగా ఉన్నాయి. మరో 10 కాలేజీల మీద ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోతుంది. నిన్న సార్ కూడా చెప్పారు జగన్ గారు, సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెట్టండి, పోనీ 5 సంవత్సరాలను కంప్లీట్ చేయండి అని. మీరు అమరావతికి ఏమో 2 లక్షల కోట్లు 2 లక్షల కోట్లు ఖర్చు పెడతారు, దానికి అంత పెద్ద డబ్బు ఖర్చు పెడతారు. మీకు ఇనీషియల్గా ఓన్లీ సింగపూర్కి వాళ్ళకి ఇచ్చినటువంటి డిజైన్స్కి దగ్గర 700-800 కోట్లు ఖర్చు పెట్టారు. అవసరమా పిల్లల జీవితాల కన్నా? పిల్లలు.